పుట్టినప్పుడే వజ్రకవచంతో పుట్టాడు తెలుసా మరి మీకు అంతా? మరి అవన్నీ తెలుసుకోవాలి కదా. మీరేమనుకోవాలంటే ముందు ఓం శ్రీ వజ్రదేహాయ నమః ఇట్లా ఇట్లా అనుకోవాలి. ఆ మాలలో ఒళ్ళ పెట్టుకోండి. ఆ ఫోన్ ఆ డబ్బాలు పక్కన పడేయమని, ఆ సెల్ ఫోన్ డబ్బాలు మన ప్రణాళిక అయ్యో ఒకటి ఉన్నాయి పక్కన పెట్టుకోండి. ఓం శ్రీ వజ్రదేహాయ నమః అలా అని మీరు కూడా ఇలా అని సాష్టాంగ నమస్కారం చేసుకోండి. ఎడం ఎడం కాలు మీద కుడి కాలు, వెనక ఎడం పాదం కుడి కాలు అట్లా. లెగండి లెగండి. నమస్కారం సమర్పయామి. సార్ పూర్తిగా అది మధ్యలో నడుము లెగాలి కానీ మొత్తం. వజ్ర రోమాయ నమః. నమస్కారయామి. లెగండి స్వామి. ఓం శ్రీ వజ్రబుధాయ నమః. బుధ లెగండి. అంటే వజ్రబుధాయ అన్నప్పుడు మీరు ఎలా అనుకోవాలంటే ఇట్లా అట్లా. అంటే శరీరం వజ్రకాయం అవడం కోసం ఎన్ని మనకు ఋషులు అందించారు. ఇప్పుడు ఐదవది ఏంటంటే చాలా ముఖ్యమైనటువంటిది ఓం శ్రీ అభయ వీరాంజనేయ స్వామి నమః. అంగన్యాసం అంటే అంగన్యాసం మొత్తం శిరస్సు కింద పాదాల నుంచి శిరస్సు వరకు ఇట్లా కలుస్తారు, కింద నుంచి పై వరకు. ఓం శ్రీ అలా ఇట్లా అనాలి, రెండు చేతులతో ఇట్లా అనాలి, పాదాల నుంచి ఇట్లా అట్లా ఎలా కలిసి బాడీ మొత్తం. అదే అంటే మంత్రం ద్వారా చేస్తేనే దానికి శక్తి వస్తుంది. ఓం శ్రీ రామభక్త అభయ వీర హనుమానే నమః.
రహస్యమైనటువంటి కొన్ని ఉంటాయన్నమాట. అది గురువు దగ్గర ఉంటుంది. అది క్రియాయోగం, మంత్రయోగం, అనుష్ఠాన యోగం అంటున్నాను. అది తెలుసుకుంటే చక్కగా మీకు మీ ఒళ్ళంతా వజ్ర వజ్రకాయం అయిపోద్ది, ఇల్లంతా వజ్రకాయం అవుద్ది. ఎప్పుడు వైకుంఠంలో కైలాసంలో ఉన్నట్టు ఉంటుంది. అలా ఉండాలి. అలా ఉంటేనే లేదు మనసుని కుదిర్చి పట్టుకోవాలి. అది లేదు, ఇది లేదు, అది లేదు, గంజి అమృతం అమృతం సమర్పయామి అన్నా అనుకో గంజని, అది అమృతం అయిపోతుంది. అంటే ఆ మంత్రం ఆ మనసులో ఉందన్నమాట మీకు. ఇప్పుడు అమృతం ఇచ్చామనుకో, ఇదే అమృతం, ఇదేంది ఇలా ఉంది అంటే అది గంజి అయిపోతుంది. ఏది అన్నిటికీ మూలం మీ మనసే కారణం. ఏమి లేదు ఏమి లేదు ఎప్పుడు అనుకోవద్దు. పైన దేవతలు తిరుగుతుంటారు, తదాస్తు అంటారు, ఇంకేముంది మీకు మనకు లేకుండా పోతుంది. ఏమి లేదా అస్సలు అన నెగిటివ్ ఆలోచనే ఉండకూడదు. కొండొచ్చి మీద పడుతుందంటే పడినప్పుడు చూద్దాం అనేటువంటి ధైర్యాన్ని అనుగ్రహించేటువంటి వాడే స్వామి హనుమ. ఇప్పుడు అర్థమైంది కదా. ఇంకా చాలా ఉన్నాయి. ఈ పూటకి ఇదే ఎక్కువ అయిపోతుంది మళ్ళీ మీకు. స్వరూపం దేహే మధ్యహేతు మహేశ్వరం సాయంకాలే సదా విష్ణు త్రిమూర్తి విశ్వాదివాకర ఓం సూర్యనారాయణ నమస్తే నమస్తే నమో నమః. ఇప్పుడు మళ్ళీ చెంబు కింద పెట్టేసేసారు, అయిపోయింది. రెండు చేతులు ఓం సూర్యాయ నమః. అంటే సూర్య భగవానికి నవగ్రహాల్లో సూర్యుడు నమః. అందరూ ఒకేసారి ఒకేసారి వంగాలి, ఒకేసారి. నమస్కారం సమర్పయామి. ఓం అంగారకాయ నమః. నమస్కారం సమర్పయామి. ఓం బుధాయ నమః. నమస్కారం సమర్పయామి. ఓం బృహస్పతయే నమః. నమస్కారం సమర్పయామి. ఓం శుక్రాయ నమః. నమస్కారం సమర్పయామి. ఓం శనేశ్వరాయ నమః. నమస్కారం సమర్పయామి. ఓం రాహవే నమః. నమస్కారం సమర్పయామి. ఓం కేతవే నమః. నమస్కారం సమర్పయామి. అంటే ఒక్కొక్క గ్రహానికి మనం ఇట్లా.
కదా మీరు మీరు ఉండేది ఎక్కడ?
మేడ్చలే.
ఇక్కడేగా? అంటే మీరు ఏకాదశికి ఒకసారి వస్తారు.
మన గోదావరి పుష్కరాలు వస్తుంది కదా, గోదావరి పుష్కరాలు.
ఆ? ఆ, ఉన్నారు.
లేదు, అద్దాల షాప్ కళ్ళ.
ఆ, ఏకాదశి ఏకాదశి వచ్చి సేమ్ వారం అలాంటివన్నీ ఇస్తారు.
ఆ,
ప్రతి ఏకాదశికి వస్తుంది.
మాకు బ్యాగు అద్దాలు షాప్ పేరు మీద అద్దాలు.
వైద్యం వైద్యం కూడా ఉంది. వైద్యం వైద్యం కూడా హోమియో మనకి
ఆ, ఆ, ఆప్టికల్
కళ్ళ కళ్ళ ఆప్టికల్.
ఆప్టికల్ ఏంటది?
ఆప్టి ఆప్టికల్
ఆ, డాక్టర్
ఆప్టోమెట్రిస్ట్ ఉంటారు, అన్నీ వేరే ఉంటారు.
మా దగ్గర ఉంటాయా?
ఆ, మన దగ్గర అవును.
డాక్టరా? మాకు మంచి డాక్టర్లే.
ఇక మంచి అంటే ఇక అవును, అంటే కేటగిరీ తక్కువ ఉంటుంది.
మామూలు డాక్టర్. మిషన్లు ఉంటాయి కదా, చెకప్ చేయడం, మిషన్లు అలాంటివన్నీ బాగా ఉంటాయి.
ఉంటాయి, మిషన్ ఉంటుంది, అన్నీ స్కూల్ నుంచి అన్నీ ఉంటాయి.
బ్యాగులు కొట్టించారు ఇక్కడ మనకన్నా బ్యాగులు ఉంటాయి.
ఆ, తెలుసుగా మన మన తోలు అలాగే
ఆ, ఆంజనేయ
మా దగ్గర మా దగ్గర ఇప్పుడు మాకు కూడా.
రెండు రైస్ బ్యాగ్.
ఇది.